హాయ్ హలో అందరికీ, నేను మీ Sanvika. Welcome back our channel Drithi Shanmukha vlogs. Today recipe bendakaya butter masala curry ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా బెండకాయలని తీసుకొని నీట్గా వాష్ చేసుకొని 1 ఇంచు పొడవుతో బెండకాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నెని కానీ లేదా కడాయిని కానీ తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి మనం ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని ఇందులో వేసి ఫ్రై చేయండి. మూత పెట్టకండి. మూత పెట్టి ఫ్రై చేస్తే బెండకాయ అనేది జిగురుగా అయిపోతుంది. అందుకని మూత పెట్టకుండా ఫ్రై చేసుకోండి. అలాగే బెండకాయలను కూడా ఎక్కువ టైమ్స్ కలుపుతూ ఉండకండి, అలా కూడా జిగురుగా అయిపోతుంది. ఈ విధంగా బెండకాయ ముక్కలు కాస్త ఫ్రై అయిన తర్వాత ఈ బెండకాయ ముక్కల్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో సాజీరా, బండ పువ్వు, దాల్చిన చెక్క వేసి కాస్త ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్ కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఆనియన్ పచ్చివాసన పోయి కాస్త గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఒకసారి కలుపుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి ఒకసారి కలుపుకోండి. ఇందులోనే హాఫ్ కప్ వరకు టమాటో ప్యూరీని కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల కారంని వేసి కలుపుకోండి. కారం ఎక్కువగా తినేవాళ్ళు ఉంటే 1 టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి.
నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఆయిల్ పైకి తేలే వరకు ఉంచి
హాఫ్ కప్ వరకు పెరుగును కూడా యాడ్ చేసి పెరుగు బాగా మిక్స్ అయ్యే వరకు ఒకసారి కలుపుకొని ఇందులోనే బాదాంని మెత్తని పేస్ట్ లాగా చేసి హాఫ్ కప్ వరకు వేసుకొని ఒకసారి బాగా కలిపి ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసి మరొకసారి కలుపుకొని ఇందులోనే 1 టీ గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసి మూత పెట్టి మీడియం టు హై ఫ్లేమ్
స్టవ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోండి. ఇలా ఉడికించుకునే టైంలో కర్రీని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత కర్రీ పైన ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది. ఈ టైంలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని ఇందులో వేసి ఒకసారి బాగా కలిపి
హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కస్తూరి మేతిని కూడా వేసి ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల బటర్ని కూడా వేసి బటర్ మెల్ట్ అయ్యే వరకు ఒకసారి బాగా కలిపి ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసి మరొకసారి బాగా కలిపి మూత పెట్టి 2 మినిట్స్ ఉడికించుకోండి. 2 మినిట్స్ తర్వాత కర్రీ పైన ఆయిల్ పైకి తేలుతుంది.
ఇలా ఆయిల్ పైకి తేలాక వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన bendakaya butter masala curry ready.
ఈ కర్రీని రైస్, రోటీ దేనితో సర్వ్ చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.